రైస్ డ్రై ఫ్రూట్ షాప్ ప్రారంభోత్సవం ముఖ్య అతిథిగా శ్రీమతి Nirmala Jaggareddy. Srilakshmi Narasimha rice dry fruit shop dry fruits stopper ప్రారంభోత్సవం కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా పాల్గొని దుకాణాన్ని ప్రారంభించిన శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కరుణాకర్ గత పదిహేను సంవత్సరాలుగా వ్యాపారంలో ఉన్నారని, ఇప్పటి వరకు ప్రజలకు నాణ్యమైన వస్తువులను అందించడంతో పాటు అవసరమైన సరసమైన ధరలకే ఇస్తున్నారని అన్నారు. నాణ్యమైన వస్తువులు సరి సరసమైన ధరలకు లభించే ఇలాంటి వారి దగ్గర కొనుగోలు చేయాలని, అవసరాన్ని బట్టి డోర్ డెలివరీ సౌకర్యం కూడా కల్పిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలోని కరుణాకర్, కౌన్సిలర్ నాగరాజు, నవీన్, గఫార్, దిలీప్, సంతోష్, జోగిపేట కౌన్సిలర్ పట్లోల ప్రవీణ్, ఆమెటి కృష్ణ, రమేష్ రెడ్డి, కటిక శ్రీను తదితరులు పాల్గొన్నారు.
చేసిన స్పెషల్ గెస్ట్గా నిర్మలా జగ్గారెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక జన శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు థర్టీ త్రీ వార్డు కౌన్సిలర్ నాగరాజు గారు కూడా మా అతని విలువైన సమయాన్ని కేటాయించి మా దగ్గరకు వచ్చినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు అతనికి నేను తెలియజేస్తున్నాను.